అమ్మ,
ఏమండి అక్కడే ఆగిపోయారేంటండి? రండి.
నేను రావడానికి ట్రై చేస్తున్నాను, కుదరటం లేదు. ఏమైంది?
మీరు లేకుండా నేను ఉండలేనండి, రండి.
అమ్మ, నేను ఉండలేనే, నువ్వు అక్కడే ఉండు. అయ్యో దేవుడా, ఏమిటి పరీక్ష?
ఏమిటి చెప్పు?
ఎవరయ్యా నువ్వు? నా బంగారు బంగారు బంగారం.
నీ భార్యని లోపలికి పంపింది, నిన్నిక్కడ ఆపింది నేనే.
ఎవరు రాజా మీరు? చూడటానికి చాలా పెద్ద మనిషిలా ఉన్నారు. మొగుడు పెళ్ళాలు విడదీయటం తప్పు కదా, అది తెలియదా మీకు? ఇంతకీ మీరు ఎవరు సార్? కొంపతీసి దేవుడు కాదు కదా? ఓ my God, మిమ్మల్ని కలుసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది సార్. కానీ చిన్న డౌట్ స్వామి, ఈ గెటప్ ఏంటి సూట్లో ఉన్నారు?
అసలు మిమ్మల్ని ఈ ప్రపంచాన్ని సృష్టించిందే మేము. అలాగే ట్రెండ్లు కూడా మేమే సృష్టించాం. మాకు బోర్ కొట్టి వదిలేస్తే మీరక్కడ కొత్త ట్రెండ్ కింద వాడుకుంటున్నారు. కానీ మీ భూలోకంలో సినిమా వాళ్లే మమ్మల్ని ఇంకా గదలు కిరీటాలు పెట్టి చూపిస్తున్నారు.
ఏదో సార్, ఏదో ఒకటి దారి చూపించి నన్ను కూడా లోపల పంపించండి సార్.
నువ్వు చాలా ఫేమస్ లాయర్ అంట కదా?
సార్, నేను వెరీ వెరీ ఫేమస్ లాయర్ను సార్. చాలా తక్కువ టైంలో తొంభై తొమ్మిది విడాకులు ఇప్పించాను సార్. ఇంకొకటి కానీ చేసి ఉంటే గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఉండేవాడిని సార్. గోవా ట్రిప్ నుంచి వెనక్ కానీ వచ్చి ఉంటే అది కూడా అయిపోయాయి సార్.
అదే ఇక్కడ ప్రాబ్లం కూడా. నువ్వు తొంభై తొమ్మిది విడాకులు ఇప్పించావు. వాటిలో సగానికి పైగా చిన్న చిన్న కారణాలతో నీ దగ్గరికి వచ్చిన వాళ్లే. నువ్వు నీ స్వార్థం కోసం, నీ రికార్డుల కోసం వాళ్ళని విడగొట్టావు.
అది నా వృత్తి స్వామి, వర్క్ is worship అంటారు కదా, అది కూడా తెలియదు మీకు.
వృత్తిలో వృత్తి ధర్మం ఉంటుందని నీకు తెలియదా?
సారీ స్వామి, ఈ ఒక్కసారి క్షమించి లోపలికి పంపించండి.
ఓకే, పంపిస్తా. కానీ దానికి నువ్వు ఒక పని చేయాలి.
ఏంటి స్వామి?
నువ్వు ఎవరికైతే వందో విడాకులు ఇప్పిద్దామనుకున్నావో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని కలిపి వస్తే నీకు పాప విముక్తి కలుగుతుంది, మరియు నీ భార్య దగ్గరికి నువ్వు వెళ్ళవచ్చు.
ఓ my God, ఇది చాలా చిన్న విషయం సార్. విడగొట్టడం అంటే చాలా కష్టం కానీ కలపటమే ఉంది సార్. చిట్టిగా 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 సార్, అలా వెళ్తాను ఇలా వస్తాను, అది మ్యాటరు. కాబట్టి మీరు ఓ అరగంట టైం నాకు ఇస్తే మీ ఇద్దరినీ కలిపేసి నేను జంపైపోతాను.
ఇంపాసిబుల్, అది ఈ జన్మలో జరగదు.
రాజా,
వచ్చే జన్మలో కూడా జరగదు.
అంటే మంచిదే అని కాబట్టే కదా చులకనగా చూస్తున్నారు. ఎవరు చిట్టికేస్తున్నారు? దేవుడా,
చిటికలో పనని చిటికేసి మరీ చెప్పావుగా, ఏమైంది ఇప్పుడు?
మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళే టైం కాబట్టి వాళ్ళు కంగారులో నన్ను పట్టించుకోలేదు. కావాలంటే డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళి మ్యాటర్ ఈ రోజే ఫినిష్ చేస్తాను దేవుడా.
తానొకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తాడు, తెలుసా సామెత?
మరి నువ్వేం తెలుస్తున్నావు?
Wait and see.
Okay.
Shri గురుభ్యో నమః.
గువ్వల స్వరూప్ చచ్చిపోయి ఎక్కడున్నాడు? ఇక్కడ లేడు, అదే సంతోషం.
ఈ లాయర్ చచ్చి చచ్చాడు. ఇప్పుడు ఏ లాయర్ని పట్టుకోవాలి?
రాజా, నా గురించి ఏమైనా ఆలోచించావా?
ఇక్కడ కూడా వదలరా సార్?
సారీ రాజా, ఫ్లష్ కొట్టడం మర్చిపోయావు రాజా.
ఇటు I'm feeling hungry.
పబ్బ పిత్రాంగి, ఇదిగోండి కొత్తిమీర పిత్రాంగి.
ఏంటిది? కొత్తిమీర పెత్రాంగి.
స్టైల్గా ఉంటుందని నేనే పెట్టా.
ఉప్పేది?
వెయ్యాలి మేడం.
కారం కూడా లేదు.
అది కూడా వెయ్యాలి మేడం.
ఓ పని చేయవే, ఉప్పు కారం తాలింపు గింజలు అన్నీ తేవే, నేనే వేసుకుంటాను.
నైస్ ఐడియా, రేపటి నుంచి అదే చేస్తా.
హాయ్.
వచ్చారా? ఎన్నిసార్లు చెప్పినా ఏంట్రే, ఎందుకు సార్ మీ టైం వేస్ట్ నా టైం వేస్ట్ అనవసరంగా.
సార్ ఎవరితో మాట్లాడుతున్నారు సార్?
నీకెందుకే, నీతో కాదుగా.
ఇక్కడ మీ ఇద్దరు నేను తప్ప ఎవరున్నారు?
దెయ్యం, దెయ్యంతో మాట్లాడుతున్నా.
సార్ ఆత్మ అని చెప్పండి సార్ గౌరవంగా, మరీ దెయ్యం అంటున్నారు.
దానికి ఒకసారి హాయ్ చెప్పండి సార్ ఫస్ట్.
Hello big boss.
ఎవరన్నారంట చెప్పిన పని చేయకుండా ఎలా?
మార్నింగ్ నుండి తేడాగానే ఉన్నారు, గొడవలు ముదిరి పెచ్చెక్కినట్టుంది.
హలో మాకే లోన్ వద్దమ్మా, ఈ ఒన్నిల్లే అమ్మేద్దాం అనుకుంటున్నాం.
స్వరూప్ ఇక్కడ. సార్ సార్ లోన్ కదా సార్, నేను లాయర్ హరిశ్చంద్ర ప్రసాద్ గారు అసిస్టెంట్ సార్. గుర్తున్నాను సార్, మీరు ఫ్లోలో చెప్తుంటే నేను ఫ్లోలో రాసుకున్నాను.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం, మీ అసిస్టెంట్ మాట్లాడతారా?
అయ్యో వాడికి ఆఫర్ లేదు బాబు.
చెప్పమ్మా.
ఒక sad news sir. Last night మా మేడం అండ్ మా సార్ యాక్సిడెంట్లో చచ్చిపోయారు సార్.
తెలిసిందే.
మీకే తెలుసు సార్? ఎవరు చెప్పాడు?
ఆయనే చెప్పాడు.
ఓ, పేపర్లో చూసినట్టున్నాడు.
మ్యాటర్ చెప్పవయ్యా.
అదే సార్, మీ డివోర్స్ కేసు నేను టేకప్ చేద్దాం అనుకుంటున్నాను సార్. మా గురువుగారి వందో కేసు నా మొదటి కేసు అవ్వాలని ఆశపడుతున్నాను సార్.
అమ్మ నా నల్లోడా,
మీ ఇన్ఫర్మేషన్ ఇంకా నా చేయి మీద అలాగే ఉంది సార్. మీరు ఏ లాయర్ దగ్గర వెళ్లకుండా ఉంటే మా గురుగారు ఆత్మ శాంతిస్తుంది, నా కెరీర్ స్టార్ట్ అవుతుంది సార్. ప్లీజ్.
అలానే చేద్దాం, ఉంటానమ్మా.
Thank you sir.
మీ శిష్యుడు మీకన్నా ఫాస్ట్ ఉన్నాడు.
ఓరి దేవుడా, ఇదా నువ్వు తలుచుకుంటుంది? ఇది నీకు వర్కౌట్ కాదు. ఆ నల్లోడు వేస్ట్ ఫెలో, వాడు నన్నేం చేయలేడు.
My dear employees, ఈరోజు మీకు చాలా ఇంపార్టెంట్ న్యూస్ చెప్పబోతున్నాను.
ఏంటి సార్, శాలరీస్ హైక్ చేస్తున్నారా?
ఎప్పుడు చూసినా శాలరీ హైకు శాలరీ హైకు, రెండు పర్లేదా నీకు?
వరుణ్ బాబు,
ఇప్పుడు నేను చెప్పబోతున్నా ఏంటంటే,
ఏంటే నువ్వు చెప్పేది? చెప్తే అర్థం కదా నీకు? ఎలా
వరుణ్, ఏంటి ప్రాబ్లం?
బ్లూటూత్లో మాట్లాడుతున్నాను sir.
Be here.
Okay sir.
అబ్బో పెద్ద బిళ్ళ పిత్తనావే.
మనకి ప్రాజెక్ట్ ఓకే చేసిన కంపెనీకి యూనిక్ ఇంటెలిజెంట్ కోడ్ అలకృతం కావాలని ఇన్సైడ్ న్యూస్.
ఒక్క అరగంట కోఆపరేట్ చేస్తే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది రాజా.
దానికి మీ అందరి కోఆపరేషన్ కావాలి.
అస్సలు కోఆపరేట్ చేయను, ఏం చేసుకోండి చేసుకోపో. ఎలా
ఏ వరుణ్, ఏంటయ్యా ఏంటయ్యా నీ గోలసలు?
బ్లూటూత్లో మాట్లాడుతూ బ్లూటూత్ కింద పడింది సార్.
అక్కడ బ్లూటూత్ లేదే. So guys,
కిందేం లేదు కానీ వాడెవడు రాజా నీ టీం లీడరా?
okay, go ahead.
Thank you sir.
Thank you sir.
Okay,
వరుణ్ బాబు, తలనొప్పిగా ఉందా?
వదలవా నన్ను, వదలవా?
ఒక్క అరగంట మీ ఇద్దరూ కలిపి నాకు టైం ఇస్తే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది బాబు.
నేను దాంతో టైం స్పెండ్ చేయడం అంటే చెరుకు విషయంలో తలపెట్టినట్టే, నాకు ఇంట్రెస్ట్ లేదు.
ఇంట్రెస్ట్ తెచ్చుకో రాజా, నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది.
ఓ పని చేయండి, మీరు వెళ్ళి నన్ను ఒప్పించండి, అప్పుడు నేను ఆలోచిస్తాను.
God promise.
Ghost promise.
తల్లివి నీవే, తండ్రివి నీవే.
ఆహా, చల్లగా కరుణించే చల్లలేదు ఎలవా.
వరుణ్,
ఏంటి?
ఎవరితో మాట్లాడుతున్నావు?
ఎవరు లేరే.
ఇందాక మీటింగ్లో అలా చేసావు, ఇప్పుడేమో ఇలా చేస్తున్నావు. అసలు నీకేమైంది?
ఈ డ్రెస్సులో భలేగా ఉన్నావు తెలుసా?
నేను ఒకటి అడిగితే నువ్వు ఇంకోటి చెప్తున్నావా?
నువ్వు మాట్లాడుతున్న బొక్కలు కూడా సొట్ట పడతాయి.
వరుణ్ బాబు, నువ్వు సెట్ చేసింది దివ్యనే కదా?
అమ్మా, నీకెందుకే, నీకు చెప్పిన పని చేసుకున్నాడు. అది చచ్చినా ఒప్పుకోదు. ఈ టార్చర్ నాకు తప్పి దానికి పట్టుకుంటుంది. What an intelligent idea, super.
Hello అమ్మా, ఎందుకమ్మా అలా అరిచావు? భయపడిపోయాను.
ఏమైంది మేడం?
ఏం లేదు,
ఏమీ లేకపోవడం ఏంటి? ఎందుకలా అరిచారు?
ఏం లేదు, కాక్రోచ్ కనిపించింది.
అయ్యో, నా కాక్రోచ్లు కనిపించానా?
నువ్వు వెళ్ళి లోపల పని చూడు, వెళ్ళు.
ఓకే
రాణి, నీతో కొంచెం పనుంది.
నాకు నీతో పని లేదు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు.
మేడం, మీకు నాతో పని లేదా? నాకు హాలిడేనా?
అబ్బా, నీ గురించి కాదమ్మా.
Thank you ma'am, thank you so much.
పిచ్చి పిచ్చిగా ఉందా? నువ్వు వెళ్తే పనంత ఎవరు చేస్తారు? మీ తాత వచ్చి చేస్తాడా? ఆ న్యూ అరైవల్స్ తీసుకెళ్లి ఆర్డర్లో పెట్టు.
ఓకే.
అమ్మా అనుష్కారాణి, నాకొక్క అరగంట టైం ఇస్తే మొత్తం సెటిల్ చేస్తానమ్మా.
హరిశ్చంద్ర ప్రసాద్ గారు, అర నిమిషం కూడా టైం ఇవ్వను.
ఏమైంది మేడంకి?
అమ్మా అని పిలిచినా ఆలకించవేమమ్మా.
కుట్టేస్తాను మిమ్మల్ని.
నా మాట కొంచెం వినమ్మా.
నేను వాడితో విడిపోవడానికి వంద కారణాలు చెప్తాను, కలిసి ఉండడానికి ఒక్క కారణం టక్కున చెప్పండి, ఆలోచిస్తాను.
అది కాదమ్మా,
అయినా ఆ రోజు ఏమన్నా, ఇది భరించలేని పరిష్కారం కాని కఠోరమైన ప్రాబ్లమ్స్, మీరు విడిపోవాల్సిందే అన్నావుగా.
ఇన్నన్నానమ్మా నేను.
ఇంకా అన్నావు, ఊపిరికి ఊపిరి అల్లుకుని టూ డేస్ వెయిట్ చేయండి అని.
అమ్మా,
ఊపిరాగి పైకి పోయావు.
మీరు కొంచెం ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు, మళ్ళీ కలుస్తాను. పిరిమిలింగే.
మేడం, మీకేదో అయింది. మార్నింగ్ నుంచి ఏదోలా ఉన్నారు, ఒంటరిగా కూర్చొని మాట్లాడుకుంటున్నారు. మీకేదో దెయ్యం పట్టినట్టు ఉంది. అర్జెంటుగా వదిలించేయాలి.
అవును, వదిలించే వాళ్ళెవరైనా నీకు తెలుసా?
తెలుసా? ఇప్పుడు ఇలాంటి వాటి కోసం ఒరిస్సాలోని బిస్తా గ్రామానికేం వెళ్ళక్కర్లేదు, ఇక్కడే హైదరాబాద్లో గల్లీకొకలున్నారు.
అయితే పిలిపించు.
అసలు ఒక్కరి దోస్తా
దెయ్యం, ఓ కొరికి దెయ్యం
దెయ్యమా ఎక్కడుందిరా నా ఏర్లా దెయ్యమా?
దెయ్యం కాదు, మంత్రగాడు. నేనే పిలిపించాను భూతాన్ని వదిలించుకోవడానికి.
యాయ్ పల్లవి అని పేరు గద్ద చూసి వెలగొందా, ముక్కు పొడిచిగలదా సుంచారులే అక్కడ ఉండి కిచకిచ అంతవా? రా వెనకట్లా రా, నా వెనకట్ల పారి వచ్చాయి.
పొలాల్లో ఎలుకలు పట్టేవాళ్ళలాగున్నాడు వీడు, నన్నేం చేస్తాడు రాజా? పోనీలే, ఈ విషయం కోసమైనా ఇద్దరు కలిశారు. ఎవరో బెల్ కొట్టారు.
వినపడుతుందిలే. Excuse me
Mister Varun Bijoy Chatterjee.
Chatterjee. Oh welcome.
ఓయా చాచా అరే బట్ పట్ పట్ అశోక్ ఏ సచ్ అర్జర్గా. ఏయ్ ఎవడాడు ఈడెవడో తలకు మిషన్ తగిలించుకుని వచ్చాడా?
ఎవరు రాజా వీరు?
Famous mentalist. నీలాంటి దెయ్యాలు చిటికినలతో పట్టేస్తాడు.
అరే నీ ఈ విషయంలో కూడా ఒక్కడెవరన్నమాట.
It's here.
ఏయ్ ఏయ్ ఒరే మిశ్రా, ఎవడు పడతాడు లోపలికి వెళ్ళిపోవచ్చడానికి? ఇదేమైనా పశువులు దొడ్డు అనుకున్నావురా? అయం భం భీం భం భం
What is this nonsense? ఇలాంటి వారిని పిలిస్తే నేనెందుకు? I'm going.
Sir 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 వాళ్ళు వేరే బ్యాచ్, మనం వేరే బ్యాచ్. వాళ్ళేంటి సార్, మనం మెయిన్. పట్టేసుకోండి.
ఏయ్
Idiot.
ఏంట్రా నా చుట్టూ తిరుగుతున్నావు నువ్వా?
అది ఏడో లోకలు, నువ్వు ఎర్రి. సార్ సార్ ఇక్కడే ఉన్నాడు.
అక్కడ అక్కడున్నాడు.
Kill bill dam కిమాం కిమాం.
ఏటా కెమాం కెమాం దొబ్బుతానువా? తల మీద మిసం లాగగలను. రింగ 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 కాదురా, రూపాయి బిల్ల బిల్ల కాదురా, బచ్చల కూర బచ్చల కూర కాదురా, బంగాళదుంప వన్ టూ త్రీ ఫోర్ రే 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 రే.
Silly fellow. Asastan Visastan
చూసావా, పిల్లక పీకేస్తానంటున్నాడు.
Bong Shing Kam Takanala.
Amina కట్టామీనా పిల్ల కాదురా రంబ, రంబ కాదురా Ramya Krishna. One two three S O P stop stop stop. ఓ చేతకాయ
Ushyo Shumbala.
అడిశాను రా, నేను అడిశాను, నాకు దొరికిసిందా?
I got it!
మిస్లో నాకు అడిశాను రా, దొరికిసిందా?
Liar! I got it! Shut up, you liar! The ghost is in the bottle.
What what I are shut up the line, you are
I got it.
అది
shut up the line, you are the monkey. It's what lie no.
No, no, no. I got it.
ఆపండి, ఎవరో ఒకరు పట్టారు, ఓకే కదా?
వాళ్ళేమే ముందు నా డబ్బులు ఇచ్చే.
No, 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 Mister Varun. Credit is very important.
మీరేటండి మధ్యలో ఆడి క్రెడిట్ కార్డు నాకు ఇచ్చేయండి, పేమెంట్ మాత్రం నాకు ఇచ్చేయండి.
నీకెందుకు ఎలా, గోష్ను మావాడే పట్టాడు.
మళ్ళీ ఆడే పెట్టాడు అంటాడు.
అవును మావాడే పట్టాడు.
కాదు, మావాడే పట్టాడు.
మావాడే పట్టాడు.
మావాడే పట్టాడు.
మావాడే పట్టాడు.
I got it.
ఘాటు కాదురా, నేనే పెట్టా.
No, no, no.
ఇగో మావాడే పట్టాడు, మావాడే పట్టాడు.
అవును మావాడే పట్టాడు. కాదు మావాడే పట్టాడు.
ఆకేసి పప్పేసి నెయ్యేసి నాకో ముద్ద నీకో ముద్ద.
రాజా రాజా, ఏం పట్టుకున్నారు వాళ్ళు?
మీరు ఇక్కడ ఉండగా మరి ఇంక వాళ్ళు ఏం పట్టుకున్నారు?
ఏంటి ఇందాటి నుంచి ఎర్రోలాగా అలా మాట్లాడుకుంటున్నారు?
ఓకేనా?
Mister Varun,
ఆగండి ఆగండి, మీరు పట్టారా వాడు పట్టాడా?
no, what I got.
పోనీ అది ఘాటు ఘాటు అంటున్నట్టు ఇందాటి నుంచి పోనీ ఘాటు ఏంటి నువ్వే అడిగేకుంటా.
ఒక్క నిమిషం, నువ్వేం పట్టావు?
చాలా ఓల్డ్ దెయ్యం, పవర్ఫుల్ దెయ్యం, అరవై ఏళ్ళు ఉంటాయి. వాళ్ళ అమ్మమ్మే అనుకుంటా. ముసలిది సావక సావక.
మీరేం పట్టారు?
A sixteen-year-old boy who committed suicide playing Blue Whale.
వాళ్ళ కొడుకునేమో కొంప తీసి
ఒక్క నిమిషం, పదహారు సంవత్సరాలు, అరవై ఏళ్ళు.
అరవై సంవత్సరాలు అదేమో అంటే అటు తిరుగుతానేమే ముసలి దాని మొగుడుగానే ఉన్నాడంటే అక్కడ
చూసారా సార్? అరవై ఏళ్ళు ముసల్దే. నువ్వేంద్ర పాసిపళ్ళు వేసుకొని?
దెబ్బలెట్టేస్తున్నాడు. స్టాప్ అని క్షమించండి, పిల్లల మీద కొట్టకండి సార్, వాయిస్ పని పిల్ల.
ఆహా,
అబ్బా పిల్లల మీద తగులుకురా, మళ్ళీ అక్కడ కొట్ట పిల్లలు అనుకున్నారా, పిఠాపురం డ్రమ్ములు అనుకున్నారా?
Stop it, stop it. We are fake.
వారిని ఇంగ్లీష్ తగల ఇంగ్లీషు, తెలుగు తెలుగు.
ఆపండ్రా బాబు, కొట్టకండ్రా బాబు, తప్పైపోయింది, మోసగాలం రా ప్లీజ్.
ఓర్ని శ్రీకాకుళం
ఇద్దరిది శ్రీకాకుళం.
అయ్య బాబాయ్.
ఎల్లు
నువ్వే తీసుకో, నా వల్ల కాదు.
హలో సార్, బాగున్నారు సార్?
చెప్పు.
లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం సార్ ప్లీజ్.
సరే దా కూర్చో.
నేను పెట్టేస్తాను సార్, నేను
ఓ my God, నీ కాన్సన్ట్రేషన్ మొత్తం నా మీదేనన్నమాట.
నమస్తే మేడం. ఈ మధ్య కొంచెం చిక్కినట్టున్నారు, బట్ బాగున్నారు.
హలో, వచ్చిన పనేంటో చెప్పండి, పలకరింపుల తర్వాత.
ఏదో చిన్న ఆశ సార్. ఈరోజు ఆషాఢ శుద్ధ తదియ సార్, మా గురువుగారి పుట్టినరోజు.
అన్నదానానికి చందా కావాలా?
చిచి కాదండి, ఆయన బర్త్డే నా ఫస్ట్ వర్కింగ్ డే అవుతున్నందుకు నాకు చాలా ఎక్సైటింగ్గా ఉంది. అండ్ లీగల్ డివోర్స్ చాలా మంచి రోజు అండి. ఎగ్జాక్ట్లీ పదకొండు గంటల ఐదు నిమిషాలకి మంచి ముహూర్తం కూడా ఉంది.
అంబరల్లోడా, విడాకులు కూడా మంచి రోజులు ఉంటాయిరా?
విడాకులకు ముహూర్తాలేంటాయా కామెడీగా?
ప్లీజ్ అలా అనకండి సార్, నాకు చాలా సెంటిమెంట్, మా గురుగారికి కూడా.
అబద్ధాలు ఆడితే చెప్పుతో కొడతారా నిన్ను.
సో మీరు డివోర్స్ పేపర్ మీద సైన్ చేస్తే మనం ప్రొసీజర్ స్టార్ట్ చేయొచ్చు సార్.
ఏం స్టార్ట్ చేస్తావురా నువ్వు? నా బర్త్డే రోజే నాకు స్పాట్ పెడతావురా? ఒరే ఎదవా, లా చదవడానికి నీకు పన్నెండేళ్ళు పట్టిందిరా. అఫిడవిట్ రాయటం తెలియదు, సెక్షన్లు అంటే ఏంటో తెలియదు, చెట్టు కింద ప్లేడర్ కూడా పనికిరావురా నువ్వు. ఏం పీకుతావో పీకరా చూస్తాను పీక్.
సార్. నేను ఇక్కడ మాట్లాడుతుంటే మీరు ఎక్కడ చూస్తున్నారు? నేను ప్రాబ్లమా?
నువ్వే ప్రాబ్లం, నీ మీద అస్సలు నమ్మకం లేదు. అసలే ఫస్ట్ కేసు అంటున్నావు. మా కేసు నీకు ఇచ్చి ఎక్స్పెరిమెంట్ చేయలేం, లాగిచ్చు. Better luck next time.
Love you Raja.
ఎంత మాట అన్నారు సార్. ఇది అఫీషియల్గా నా ఫస్ట్ కేసు అవ్వచ్చు, కానీ ఒక రిటైర్డ్ జడ్జ్ కున్నంత ఎక్స్పీరియన్స్ ఉంది. నేను ఫీల్డ్లోకి ఎంటర్ అయితే రాయల్ ఎన్ఫీల్డ్ కూడా సైడ్ ఇవ్వాల్సిందే. స్వరూపరే నేను, స్వరూపరే నేను, స్వరూపరే నేను. చట్టాన్ని చుట్టి చుట్టి అవతల పారేస్తా, న్యాయశాస్త్రాన్ని నమ్లి పింగేస్తా. In fact in fact in fact ఆ నైన్టీ నైన్ కేసులు గిన్నిస్ రికార్డ్ ఐడియా కూడా నాదే.
అవి నచ్చే మా గురుగారు నా కాళ్ళు నా కాళ్ళు నా కాళ్ళు పట్టుకొని బతిలాడితే ఆయన అసిస్టెంట్ కింద జాయిన్ అయ్యాను. మీకు విషయం చెప్తాను, కానీ ఎవరికి చెప్పొద్దు.
చెప్పా.
నేనిచ్చిన ఐడియాస్ తోటి ఆయన ఎన్నో కేసులు గెలిచారు సార్. ప్రతి గెలుపు వెనుక సీక్రెట్ సూపర్ స్టార్ నేనే సార్. పోనీ మీకు ప్రూవ్ చేద్దామన్నా మా గురుగారు ఇక్కడ లేరు, చచ్చిపోయి ఎక్కడున్నాడు?
ఇక్కడే ఉన్నారుగా.
ఏంటంటే
అదే ఇక్కడే ఎక్కడో తిరుగుతూ ఉంటారని.
అరే అది నోరా జిహెచ్ఎంసీ టాయిలెటా? చెప్పాల్సిన మొత్తం చెప్పేసి అసలు నా గురించి నేనేం చెప్పుకోనండి సెల్ఫ్ అని చెప్తావా? నన్ను నమ్మండి వరుణ్ రాజా, ఆ నల్లోండి నమ్మకండి.
సార్, ఇందాక నేను చూస్తున్నాను, నేను ఇక్కడ మాట్లాడుతున్నా, మీరు మళ్ళీ ఎక్కడ చూస్తున్నారు? పోనీ మీకు నా మీద నమ్మకం లేకపోతే ఇది చూడండి, బ్రహ్మాస్త్రం, <laughs> మీ డివోర్స్ పేపర్స్. ఈ పేపర్స్ని మా గురువుగారు స్వహస్తాలతో తయారు చేశారు.
అమ్మ నల్లోడా, నా ఆఫీస్కి వెళ్ళి నా బ్యాగ్ నుంచి దొబ్బుకొచ్చావురా నువ్వు?
దీని మీద మీరు సంతకం పెట్టారనుకోండి, మిమ్మల్ని విడిపోకుండా ఎవ్వరూ ఆపలేరు. మీకు ఎలాగో నా మీద నమ్మకం లేదు, కనీసం మా గురుగారి మీద నమ్మకం ఉంది కదా. ఈ డాక్యుమెంట్ సబ్మిట్ చేశారనుకోండి, ఇంకా మీకు డివోర్స్ అయిపోయినట్టే. కాకపోతే చిన్న కౌన్సిలింగ్ ప్రొసీజర్ ఉంది, అది నేను మేనేజ్ చేసుకుంటాను.
వామ్మో వీడు నా కొమ్మ ముంచి ఎలాగున్నాడు. వరుణ్ బాబు, వరుణ్ బాబు నీకు దండం పెడతా. మేడం కొంచెం నా టైం ఏంటి, మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తా. వరుణ్ బాబు నువ్వు మోసపోతావు, నువ్వు మోసపోతావు.
ఏంటేంటి సార్? అమ్మయ్యా గురుగారు, మీరు ఎక్కడున్నారు? నన్ను ఆశీర్వదించండి. గురువు.
దేవుడు.
A good news. Last week మనకు వచ్చిన ఇన్సైడ్ న్యూస్ కరెక్టే. అది ముందే మనం తెలుసుకుని వర్క్ ఆల్రెడీ స్టార్ట్ చేసాం. మార్కెట్లో అందరికంటే ముందే మనం ఉంటాం. It is an intelligent move towards a big leap in the growth. It's time for music.
Oh
Start.
కత్తులు బలము చేతబట్టి దుష్టుల తలలు మలగటి పెద్ద పులి నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి నెక్కినావమ్మో గండి పెడగని మైసమ్మ, పెద్ద పులి నెక్కినావమ్మో గండి పెడగని మైసమ్మ. కత్తులు బలము చేతబట్టి దుష్టుల తలలు మలగటి పెద్ద పులి నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి నెక్కినావమ్మో గండి పెడగని మైసమ్మ.
Stop it.
మనం చేయబోయే ప్రాజెక్ట్కి వరుణ్ని టెక్నికల్ లీడ్గా అపాయింట్ చేస్తున్నాను.
Oh
Now all the best for Varun team.
మళ్ళీ కొట్టారు.
Good luck.
Congrats.
Thank you.
Congrats Varun.
Thanks రా. వద్దు రే, వద్దు వద్దు, అరే వద్దు వద్దు అన్న, thanks అన్న, thank you thank you thank you అందరికి thank you. అక్కడేమో ఆ గోల వదిలింది, ఇక్కడేమో promotion. Best moments in my life రా. ఓకే గాయస్, సాయంత్రం అందరికి party.
Hey, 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 no woman, no cry. Hey, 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 life is like a butterfly. Hey, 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 anybody can try. లేదంటే లక్కు నీకు దక్కదోయ్. నన్ను చూడండిరా, ఎంత ఎంత హ్యాపీగా ఉన్నానో, నన్ను నమ్మండిరా, కింగులాగా ఖుషి చేయొచ్చు. Hey, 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 no woman, no cry. Hey, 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 life is like a butterfly. Hey, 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 anybody can try. లేదంటే లక్కు నీకు దక్కదోయ్. ఈ మ్యారేజీ ఎవ్రీడే రిస్క్ చేసే ప్యాకేజీ, ఈ బాండేజీ మనకొద్దు మొయ్యలేని లగేజీ. ఈ పెళ్ళి దీని తల్లి శాంతంగా బతకనీదురా. ఈ బ్యాండు రీ సౌండ్ తలకి పోటు కదా పెట్టే నమస్తే.
Oh, let's party, just on a party, yes, la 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 la. You're last like a party, yeah.
బ్రదరు, బాగుంది సింగిల్ విండో పాలసీ. నాకిప్పుడు అందింది అన్లిమిటెడ్ ప్రైవసీ. నా లైఫ్ నా ఇష్టం, ఆర్జీవి అడుగుజాడలో వోడ్కాలో దూకేసి దొర్లుతాను ఇక ఆపేదెవర్రో.
వరుణ్, ఇల్లొచ్చేసింది, ఇల్లొచ్చేసింది, కమాన్.
వచ్చిందా? Thank you.
పడిపోయేలా తాగడం అవసరం.